అందరికీ నమస్తే. ఈ మెంతా తుఫాన్ కారణంగా రైతుల కళ్ళల్లో కన్నీళ్లు, కళ్ళల్లో నీళ్లు. ఈ రైతు ఆరుగాలం పండించిన పంట ఏదైతే ఉందో ఆ పంట ఈ రోజు ఈ పడుతున్నటువంటి భారీ వర్షాల కారణంగా తడిసి ముద్దై మొలకలెత్తుతున్న సంఘటన మనం నల్గొండ జిల్లా కేంద్రంలో చూడొచ్చు. ప్రస్తుతం మనం హాకా సెంటర్ అయినటువంటి మర్రిగూడ సెంటర్ లో ఉన్నాము. రైతులందరూ కూడా వారి కళ్ళలో కన్నీళ్లతో వారి యొక్క కష్టం వృధా అయిందనే బాధతో చాలా కన్నీరు మున్నీరు అవుతున్నారు. అదేవిధంగా ప్రభుత్వం కూడా పట్టాలు ఇవ్వకపోవడంతో వాళ్ళు ఆ దొరికిన పట్టాలని 300 రూపాయలు రోజువారీగా రెంట్కు తీసుకొచ్చుకొని ఈ పట్టాల కళ్ళాల మీద కప్పుకోవడం జరుగుతూ ఉన్నది. మనతో పాటు రైతు ఉన్నారు. ఆ రైతుని అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరుగుతా ఉన్నది, అతను ఎన్ని రోజులు అవుతుంది పోసి, అతనికి ఎన్ని ఎకరాల భూమి ఉంది, అసలు ఆయన పడుతున్న కష్టం ఏందో తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు?
నా పేరు గుణమల శ్రీరాములు అండి.
ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
4 ఎకరాలు ఉంది.
ఎన్ని రోజులు అవుతుంది మీరు ఇక్కడ?
వారం రోజులు అయింది పోయి. ఇటువరకు ఒక పాలు తడిసిపోయినాయి, మళ్ళీ ఎండబెట్టినాం, మళ్ళీ ఇప్పుడు వచ్చింది రాత్రి తుఫాన్కు, మళ్ళీ మొత్తం తడిసినాయి.
సుమారు ఒక 4-5 క్వింటాల ఒడ్ల వరకు తడిసినట్టు తెలుస్తా ఉంది, కనిపిస్తా ఉంది మనకు.
ఎక్కువనే తడిసినాయి.
ఈ మరి నిర్వాహకులు ఏమంటారు, పట్టాలు ఏమైనా ఇచ్చిరా మీరు? రెంట్ తెచ్చుకురా?
మేమే రెంట్ తెచ్చుకున్నాం ఇక్కడ సీనయ్య కాడ.
ఓకే.
ఎరకల సీన్ అట. ఆయన కాడ రోజుకు 30 రూపాయలట. అట్లా తీసుకొని పట్టాలు తీసుకొని ఇది చేయగలుగుతున్నాం.
ప్రభుత్వాన్ని మీరు ఏం కోరుకుంటారు మరి ఇప్పుడు?
ప్రభుత్వాన్ని ఏం చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం అంతే. రత్న జర కాంటాలు పెట్టాలని మేము కోరుకుంటున్నాం అంతే.
మనం చూడొచ్చు, రైతులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా అక్కడే ఆ కొనుగోలు కేంద్రం పక్కన ఒక డేరా వేసుకొని రైతులకు పట్టాలు రెంట్ అమ్మడం జరుగుతా ఉన్నది. ఇది మరి అధికారులకు కనిపిస్తుందో లేదో కానీ మనకు ఒక ఆరోపణ అయితే వెలువెత్తడం జరుగుతా ఉన్నది. రైతుల్ని ఒకటే కోరుకుంటున్నారు, ఇక్కడ సరైన మార్కెట్ యార్డ్ లేకపోవడం వల్ల మేము పోసుకోవడానికి, ఆరబెట్టుకోవడానికి చాలా ఇబ్బంది పడతా ఉన్నాము.
చాలా ఇబ్బంది ఉన్నది. అక్కడ మార్కెట్ తీసేసారు అందరు. ఇక్కడ ఒక్క దగ్గరికి అయ్యి స్థలాలు కూడా లేకుండా అయిపోయినాయి.
ఈ వెంచర్ లో పెట్టుకోవడం కూడా వెంచర్ యజమానులు కూడా తీసేయని అని చెప్పేసి హుకుం కూడా జారీ చేస్తున్నట్టు తెలుస్తా ఉంది.
అది.
కాబట్టి వాళ్ళు కోరుకునేది ఒకటే, అధికారులను ప్రతి ఒక్కరిని మాకు పక్కటబందీగా షట్టర్లు ఏర్పాటు చేస్తారా లేకపోతే షెడ్లు ఏర్పాటు చేస్తారా, ఏర్పాటు చేసి మా ధాన్యాన్ని ఆరుగాలం కష్టించి పండించిన ధాన్యాన్ని తడవకుండా చూసుకునే విధంగా రైతులకు మీరు ప్రతి ఏడాది ఒక పట్టా రూపంలోనో ఏదో ఒక రూపంలో వాళ్ళ పట్టాలు ఇవ్వడం వల్ల కూడా వాళ్ళు ఆ ధాన్యాన్ని నిల్వ చేసుకునే విధంగా వెసులుబాటు జరుగుతూ ఉంటది. కాబట్టి ఆ వెసులుబాటు కల్పించాలని వాళ్ళు కోరుతా ఉన్నారు. కాబట్టి రైతులందరికీ నేను కూడా నా తరపు నుంచి ఒక సూచన చేస్తా ఉన్నాను. ప్రస్తుతం ఇంకొక వారం రోజుల పాటు కూడా విపరీతమైన వర్షాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీ రైతులందరూ కూడా మీ ధాన్యాన్ని వీలైనంత ఎక్కువగా కాపాడుకునే ప్రయత్నాన్ని చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.